Hello hi, welcome to our channel Bharathi kitchens. ఈరోజు మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం, హోమ్ మేడ్ ఎగ్ ఫ్రైడ్ రైస్. దానికి మనము ఉల్లిపాయలు మనం ముందుగా కట్ చేసుకోవాలండి సన్నగా. నాకు ఇలాంటిది కటర్ ఒకటి ఉంది, దాంట్లో వేసేసి కట్ చేసుకుంటాను. ఇలా చిన్న చిన్న పీసులుగా మనం కట్ చేసుకుందాం. నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. దాంట్లోకి 2 పచ్చిమిర్చి, అవి కూడా నేను ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత మనము ప్యాన్ పెట్టి నేను 2 టీ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. మామూలుగా మనకి ఆయిల్ మనము ఉంటుంది కదా, అది గంటి, అలాంటి గంటితో 2 గంటలు వేసాను. కొంచెం తాలింపు గింజలు, తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ మనం వేసేసుకున్నాం. ఆయిల్లో కొంచెం తాలింపు గింజలు వేసాను. తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి మనము ఫ్రై చేసుకోవాలి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, మనకి ఆనియన్స్లో ఉండే వాటర్ కొంచెం రిలీజ్ అయ్యే వరకు మనం వేయించుకుంటే సరిపోద్ది. తర్వాత కొంచెం ఉప్పు, ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత అలా మనం ఫ్రై చేశాక కట్ చేసినటువంటి మిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇది గరం మసాలా అండి. గరం మసాలా యాడ్ చేసుకుంటే మనకి నీసు వాసన అంతా పోతుందన్నమాట. మనకి ఎగ్లో నీసు వాసన వస్తుంది కదా, ఆ నీసు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత మనము కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం పసుపు, తర్వాత 2 స్పూన్ల నేను మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి 1.5 స్పూను కారం వేశాను. తర్వాత గరం మసాలా, తర్వాత నేను 4 ఉల్లిపాయల్లోకి 4 ఎగ్స్ తీసుకున్నాను. అవి తర్వాత బాగా ఫ్రై చేసుకున్నాక మనకి కలర్ చేంజ్ అవుతుంది. అన్నీ మనం ఫ్రై చేసుకున్నాక మనము గుడ్లన్నీ వేసేసుకుంటాం అన్నమాట. గుడ్లన్నీ మనం కొట్టేసుకున్నాక కొంచెం సేపు మనం కదిలించకుండా అలాగే ఉంచాలి. అలాగే ఉంచాక కొంచెం అదంతా ఇట్లాగా కొంచెం ఒక 5 మినిట్స్ అలా అయిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనము వేయించుకోవాలన్నమాట ఎగ్ని బాగా. ఇలా మనము బాగా వేయించుకున్నాక కలర్ చేంజ్ అవుతుంది. అందులో ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆయిల్ అంతా మనకి అంచులు ఆయిల్ అంతా వస్తుంటుంది, ఆ ఎగ్లో ఆయిల్ అంతా బయటకు వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనము ఉడికించుకున్న అన్నము ముందే మనము రెడీ చేసుకుంటాం కదా, ఆ అన్నాన్ని మనం తయారు చేసుకున్నటువంటి ఎగ్ ఫ్రైలో మనము వేసేస్తాం. వేసేసి కలిపేసుకోవాలి బాగా. చూడండి, ఇలాగా నేను వేసాను కదా, అలాగా మొత్తం మనము కలిపేసుకుంటాం. ఇలా కలిపేసుకున్నాక మనకి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఇలాగా. తర్వాత మనకి ఎగ్ ఫ్రై అనేది ఇట్లా అయిపోతుంది. మీ దగ్గర కొంచెం సోయా సాస్ కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇది మనం ఇంట్లో తయారు చేసుకుంటాం కాబట్టి అదేం అవసరం లేదు. లాస్ట్కి మనకి ఎగ్ ఫ్రై అయితే అయిపోతుంది. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చండి. ఎమ్మీ ఎమ్మీ ఎగ్ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి మా పిల్లలు ఏం చెప్తున్నారో, వెరీ టేస్టీ అని చెప్తున్నారు. Please subscribe our channel Bharathi kitchens. Thank you for watching.